Janasena అధినేత పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో భీమవరం చేరుకున్నారు. జిల్లా నేతలు ఆయనకు ఘన స్వాగతం పలకగా ఆయన నేరుగా జిల్లా టీడీపీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మికి ఇంటికి వెళ్లారు. అయితే మర్యాద పూర్వకంగానే ఆమెను కలుసుకుని రాజకీయాలపై చర్చిస్తారు. తర్వాత టీడీపీ మాజీ ఎమ్మెల్యే పూలపర్తి రామాంజనేయులను కూడా కలుస్తారు. వీరిద్దరు భేటీ తర్వాత మర్యాద పూర్వకంగానే జనసేన వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత పార్టీ నేతలతో ప్రత్యేకంగా సమావేశమవుతారు. రానున్న ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేస్తారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తుతో పోటీ చేయాల్సిన స్థానాలు ఎక్కడ పోటీ చేయాలి, ఎక్కడ జనసేన బలంగా ఉంది, అభ్యర్థులు బలంగా ఎక్కడ ఉన్నారు అన్న దానిపై నేతలతో చర్చిస్తారు. అయితే ఈ సమావేశంలో ఎక్కడి నుంచి పోటీ చేసేది తెలియజేయాలనుకున్న నేతల నుంచి జనసేన వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారని సమాచారం. రెడ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్.
సౌజన్య, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం చేరుకున్నారు. ప్రస్తుతం జిల్లా పార్టీ అధ్యక్షురాలు తెలుగుదేశం నేత మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి నివాసంలో పార్టీ నేతలతో ఆంతరంగిక సమావేశంలో కూడా ఆయన పాల్గొన్నారు. జిల్లాలోని టీడీపీలో మాజీ ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు, అలాగే ఉండి ఎమ్మెల్యే రామరాజు వీరు కూడా ఈ భేటీలో పాల్గొన్నారు. మొత్తం పూర్తిగా తెలుగుదేశం పార్టీ నేతలతోనే ప్రస్తుతం జిల్లా పార్టీ కార్యాలయంలో భేటీ జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అధినేత పొత్తులో భాగంగా టీడీపీకి జనసేనకి మధ్య ఉన్నటువంటి నేతల మధ్య ఎక్కడైతే కొన్ని చోట్ల దూరాలు ఉన్నాయో ఆ దూరాలన్నీ కూడా ఈ పర్యటనతో పూర్తిగా కూడా దగ్గర చేసేటువంటి ప్రయత్నం అయితే అధినేత పవన్ కళ్యాణ్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భీమవరం 10:30 చేరుకొని ఆ తర్వాత రాగానే నేరుగా జిల్లా టీడీపీ అధ్యక్షురాలు ఇంటికి చేరుకొని ఇక్కడ టీడీపీ నేతలతో భేటీ అవుతున్నారు. ఆ తర్వాత టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే పులవర్తి అంజిబాబు నివాసానికి కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు. ఆయనతో కూడా భేటీ అయిన అనంతరం జిల్లా జనసేన పార్టీ నేతలకు సంబంధించి కలిసేందుకు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బసా ప్రాంగణానికి కూడా పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు.
అయితే ఈ టీడీపీ నేతల భేటీ అనంతరం భీమవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు కుల సంఘాలు ఎవరైతే సామాజిక వర్గాల సంఘాలు ఉంటాయో ఆ సంఘాలన్నిటితో కూడా విడివిడిగా సంఘాల వారీగా కూడా పవన్ కళ్యాణ్ భేటీ కాబోతున్నారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు జనసేన పార్టీకి చెందినటువంటి జిల్లా నేతలతో కూడా పవన్ కళ్యాణ్ భేటీ అయ్యే విధంగా ఈ రోజు రూట్ మ్యాప్ అయితే పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇంకా దాదాపు 25 నిమిషాల నుంచి జిల్లా పార్టీ అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి నివాసంలోనే ఆంతరంగిక సమావేశంలోనే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆ తర్వాత బయట ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో తెలుగుదేశం జనసేన నాయకులు అందరితో కూడా కలిపి ఉద్దేశించి కూడా పవన్ కళ్యాణ్ ప్రసంగించబోతున్నట్లయితే తెలుస్తుంది. సౌజన్య.
Right, thank you Bhargav.